నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. పది రోజుల తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయ అలజడి అన్ని పార్టీలు స్టార్ట్ చేశాయి. ఈరోజు మరి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నుండి మరి కొద్దిసేపటి క్రితమే మంగళగిరి మంగళగిరి మీన్స్ పార్టీ హౌస్కి ఉండవల్లి వచ్చి ఉండవల్లి నుంచి పార్టీ హౌస్కి చేరుకున్నారని మనకున్న సమాచారం. మరి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సంబంధించిన టీడీపీ అభ్యర్థులు, పోటీలో ఉన్న అభ్యర్థులు, పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసిన ఇరవై ఇరవై ఐదు మంది అభ్యర్థులు, అదేవిధంగా పార్టీ టీడీపీ సీనియర్ నాయకులతో కూడా చంద్రబాబు గారు ఈవేళ సమావేశం కానున్నారు అన్నట్టు తెలిసింది. మరి అభ్యర్థుల దగ్గర ఉన్న సమాచారం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్న సర్వే రిపోర్ట్స్, అంతర్గతంగా ఆయనకున్న అనుచర గణం ద్వారా మరి గవర్నమెంట్లోనే కొంతమంది ఐపీఎస్లు, ఐఏఎస్లు చాప కింద నీరులాగా కొంతమంది చంద్రబాబు గారికి కూడా కొంత సమాచారాన్ని ఇచ్చారని మనకున్న సమాచారం ఇది. మరి అవన్నీ క్రోడీకరించుకుని మరి వాళ్ళ అభ్యర్థులకి ఒక విధమైన ధీమా, ధైర్యం, భయపడకండి, గెలుపు కూటమిదే, ఖచ్చితంగా కూటమి అధికారంలో రాబోతుంది, గణనీయమైన మెజార్టీతో టీడీపీ గెలవబోతుందని చెప్పి ఒక ధైర్యం చెప్పే ప్రక్రియ చంద్రబాబు గారు ఇవాళ చేసి చేయడానికి అభ్యర్థులందరూ కూడా పిలిపించి మనకు తెలుస్తుంది. కాబట్టి అభ్యర్థుల యొక్క వివరాలు తెలుసుకుని ఏ ఏ నియోజకవర్గంలో ఏ అభ్యర్థి గెలవబోతున్నాడు, ఏ అభ్యర్థి ఓడిపోబోతున్నాడు అనేది, కొంత ఓడిపోబోతున్నారంటే అంచుల్లో, ఓటమికి అంచుల్లో ఉన్నారు, మెజార్టీ తగ్గిన గెలుపు అవకాశం అని చెప్పి కొంత భరోసా కలిగించడానికి చంద్రబాబు గారు అభ్యర్థులందరితో ఈరోజు సమావేశం కానున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారు ఇలాగే నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులను పిలిపించుకుని ఫలానా నియోజకవర్గంలో మీ మీరు ఫలానా ఇంత మెజారిటీతో గెలవబోతున్నారని చెప్పి చెప్పారు చంద్రబాబు గారు. మరి అలాంటి దాంట్లో కొన్ని ఓడిపోయారు, కొన్ని గెలిచారు. మనకు తెలిసిన నియోజకవర్గం ఒక నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిని పిలిచి నువ్వు పదివేల మెజారిటీతో గెలవబోతున్నావు, ఖచ్చితంగా గెలుపు నీదేనని చెప్పి తెలుగుదేశం పార్టీ ఒక అభ్యర్థికి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినట్టు కూడా మనకున్న మనకి తెలిసిన సమాచారం అది. మరి తీరా చూస్తే ఆ అభ్యర్థి అతి తక్కువ మెజార్టీతో ఓటమి పాలయ్యారు రెండు వేల పంతొమ్మిదిలో. మరి ఈవేళ కూడా చంద్రబాబు గారు మళ్ళీ అభ్యర్థులకి ఒక భరోసా, ఒక ధైర్యం, అంటే ఓడిపోతారని ఒక సమాచారం ఉన్నప్పటికీ కూడా కొంతమంది నూట డెబ్బై ఐదు మంది అయితే గెలవరు పక్కా, టీడీపీలో నూట డెబ్బై ఐదు పోటీ చేసిన అందరూ కూడా అందరూ కట్టకట్టుకుని గెలిచే అవకాశం ఏమాత్రం లేదు, అది క్లియరు. ఒకవేళ గెలవని వాళ్ళకి గెలుస్తామని చెప్పి భరోసా ఏంటంటే తక్కువ మెజార్టీతో గెలుస్తామని చెప్పి వాళ్ళు కొంత ఒక ఊరట కలిగించే ఒక ధైర్యం చెప్పే ప్రయత్నం అయితే చంద్రబాబు గారు చేయబోతున్నారు ఇవాళ. ఎందుకంటే రేపు కౌంటింగ్ జరగాలి కాబట్టి కౌంటింగ్కి నువ్వు ఓడిపోతున్నావు లేకపోతే నువ్వు ఓటమి అంచులో ఉన్నావని చెప్పి అభ్యర్థిని అంటే టీడీపీలో అభ్యర్థి రేపు కౌంటింగ్ ఏజెంట్లు పెడతాడా, ఏజెంట్లు తీసుకెళ్ళి కౌంటింగ్ ఏజెంట్లు ఉంటారా అంటే అభ్యర్థి వెళ్ళడం కౌంటింగ్ హాల్లోకి, ఏజెంట్లు కూడా అంతంత మాత్రంగానే ఉంటారు. అలాంటప్పుడు ప్రత్యర్థి పార్టీ లాభం పొందిద్దామని చెప్పి అలా కూడా రాజకీయ పార్టీలు ఆలోచిస్తాయి. కాబట్టి ఓడిపోయే అభ్యర్థి కూడా నువ్వే గెలుస్తావు, ఖచ్చితంగా గెలుపు నీకే ఛాన్స్ ఉంది, వెయ్యి మీద వెయ్యి ఓట్లతోనైనా గెలుస్తావని చెప్పి కొంత భరోసా అయితే చంద్రబాబు గారు ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా చంద్రబాబు గారిని రాజకీయాల పరంగా సీనియర్ జర్నలిస్ట్గా చూసే సందర్భాలు ఉన్నాయి కాబట్టి మరి ఆయన ఏం చెప్తాడనేది అవగాహన ఉంటుంది మనకు కూడా. కాబట్టి ఇవాళ జరిగే అభ్యర్థుల మీటింగ్లో క్లియర్ కట్గా చెప్తారు. ఒకటి స్పష్టంగా చెప్పదలుచుకున్నారని నాకున్న సమాచారం, కౌంటింగ్ రోజున వైఎస్ఆర్సీపీ అరాచకాలు చేస్తే చేసే ప్రయత్నం చేస్తుంది, అడ్డుకోండి, వెనక్కి తగ్గకండి, ధీటుకు ఎదుర్కోండి, పోరాడండి అని మాత్రం ఇవాళ పిలిపించే అవకాశం ఉంది చంద్రబాబు గారు పార్టీ అభ్యర్థులకి. అదేవిధంగా పార్టీ అభ్యర్థులు చెప్తే పార్టీ అభ్యర్థులు ఏజెంట్లు కూడా చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థుల్లో ఎక్కడ కూడా అలసత్వం ఉండొద్దు. అభ్యర్థులు ఎవరు నియోజకవర్గాల్లో కౌంటింగ్ కేంద్రంలోకి వెళ్ళండి, కౌంటింగ్ జరిగే ప్రక్రియని పరిశీలించండి, ఏజెంట్లు సరిగా ఉన్నారా లేదా, ఏజెంట్లు కరెక్ట్గా కరెక్ట్గా ఫాలో అవుతున్నారా లేదా అనేది చంద్రబాబు గారు స్పష్టంగా చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే అలాంటి అలాంటి విషయాల్లో చంద్రబాబు గారు చాలా దిట్ట, చాలా క్లియర్ కట్గా గ్రౌండ్ లెవెల్లో అభ్యర్థుల్ని అటెన్షన్ చేయడంలో, పోలింగ్ కానీ కౌంటింగ్ అది ఆ విషయాల్లో ఏ విధంగా వ్యవహరించాలని అది బాగా తెలిసిన వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు ఒకరు. కాబట్టి అభ్యర్థులందరికీ వాళ్ళకి కౌంటింగ్లో వ్యవహరించాల్సిన తీరు ఒక విధంగా వాళ్ళని ముందు పెట్టి ఏదైనా ఎదుర్కొని మీరు వెనక్కి తగ్గకండి, నష్టమైన లాభమైన ఎదుర్కోండి, వాళ్ళు ముందు పెట్టే ప్రయత్నం అయితే చంద్రబాబు గారు చేయబోతున్నారని మనకున్న సమాచారం. కాబట్టి ఇవాళ జరిగే మీటింగ్లో కీలక అంశాలు చర్చించే అవకాశం ఉంది. ప్రధానంగా కౌంటింగ్ మీద, ప్రధానంగా గెలుపు ఓటమిల మీద, పలానా నియోజకవర్గంలో గెలబోతున్నారు, పలానా నియోజకవర్గం ఓడిపోబోతున్నారు అని దానికంటే టీడీపీకి ఓట్ల దగ్గర జనసేన పార్టీ ఓటు బ్యాంకు కాపు సామాజిక వర్గం కూడా ఈసారి బాగా టీడీపీకి లాభించింది కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ స్థానాల్లో గెలబోతున్నాం. కూటమి కూటమిలోనే ఇతర పార్టీలు బలం లేకుండా, సంబంధం లేకుండానే టీడీపీ అధికారంలో రాబోతుందని అధికారంలో రాబోతుందని కూడా ఒక మెసేజ్ చెప్పే ఆలోచన జరుగుతున్నట్టు తెలుస్తుంది. మరి నిజంగానే జనసేన బీజేపీ మద్దతు లేకుండానే టీడీపీ సింగిల్గానే గవర్నమెంట్ ఏర్పాటు చేయగలదా? అలాంటి అవకాశాలు ఉన్నాయా? కాబట్టి వీటన్నిటి మీద సూక్ష్మంగా అభ్యర్థులందరితో చర్చించే అవకాశం ఉంది. మరి ఎలాంటి చర్చలు జరిపారు, కౌంటింగ్ నాటికి ఎలా అభ్యర్థులను ఏ విధంగా సంసిద్ధం చేయబోతున్నారు, వారందరినీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చంద్రబాబు గారు వాళ్ళంతా సాయంత్రం దాకా అదే బిజీగా ఉండే అవకాశం ఉంది. సాయంత్రానికి ఎలాంటి మెసేజ్ ఇచ్చారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు అనేది ఈవినింగ్ లోపు కానీ బయటకు వచ్చే అవకాశం లేకపోలేదు.
నేను డాక్టర్ ముక్కామల పార్థసారథి, ఏలూరు దంత వైద్యశాల. కాగితం మాణిక్యాలరావు గారు MTV స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, MTV దినదినాభివృద్ధి చెంది ఇంకా బాగా ప్రజలకు సర్వీస్ చేయాలని కోరుకుంటున్నాను. మాణిక్యాలరావు గారు, కంగ్రాచులేషన్స్ అండి. Thank you very much.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.